Welcome to Agmarks. భారతదేశంలో ఉల్లిపాయను ప్రధానంగా మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తున్నారు. ఈ పంటను వంటకాలలో, సూపుల్లో, సలాడ్లలో, పచ్చళ్లలో, మసాలా పౌడర్ తయారీలో రుచిని పెంచడానికి ఉపయోగించటమే కాకుండా ఇది ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా ఇది రోగనిరోధక శక్తిని పెంచటంలో, రక్తపోటును నియంత్రించటంలో సహాయపడుతుంది. ఇందులో యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండటంతో చర్మ సంబంధిత సమస్యలు మరియు జలుబు, దగ్గు వంటి అనారోగ్య సమస్యలను తగ్గించటంలో ఇది సహాయపడుతుంది. అదేవిధంగా ఉల్లిపాయను ఔషధ గుణాలతో కూడిన ఆయుర్వేద చికిత్సల్లో కూడా ఉపయోగిస్తారు. అలాంటి ఈ ఉల్లిపాయ పంటను ఎలా సాగు చేయాలో ఈరోజు చూద్దాం. ఉల్లిపాయ పంట సాగుకు చల్లని వాతావరణం అత్యంత అనుకూలంగా ఉండి పదిహేను నుండి ఇరవై ఒక్క డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పంట పెరుగుదలకి మంచిగా సహాయపడుతుంది. కానీ ఇరవై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలో పంట పెరుగుదల లోపిస్తుంది. దీనితో పాటు ఇది అధిక ఉష్ణోగ్రతలను కొంతవరకు తట్టుకోగలిగినా మంచును అస్సలు తట్టుకోలేదు. ఈ పంటను వివిధ రకాల నేలల్లో సాగు చేయవచ్చు. కానీ ఎర్ర నేలలు, ఎక్కువ సేంద్రియ పదార్థం గల ఇసుక నేలలు, ఉదజని సూచిక ఐదు పాయింట్ ఎనిమిది నుండి ఆరు పాయింట్ ఐదు ఉన్న నేలలు, నీరు నిలవని సారవంతమైన మెరక నేలలు దీని సాగుకు అనుకూలంగా ఉంటాయి. అయితే నీరు నిలువ ఉండే నేలలు, ఉప్పు, చౌడు, క్షారతో ఉన్న నేలలు దీని సాగుకి పనికిరావు. ఈ పంటను మూడు సీజన్లలో విత్తనాల ద్వారా లేదా నర్సరీల ద్వారా సాగు చేయవచ్చు. ముఖ్యంగా రబీ సీజన్లో అక్టోబర్ నెల నుండి నవంబర్ నెలలో నాటుకోవటం వల్ల మంచి దిగుబడిని పొందవచ్చు. ఖరీఫ్ సీజన్లో జూన్ నుండి జూలై నెలలో, వేసవి పంటగా జనవరి నుండి ఫిబ్రవరి నెలలో కూడా నాటుకోవచ్చు. విత్తడానికి ముందు నేలను బాగా వదులయ్యే వరకు దున్ని నూట ఇరవై సెంటీమీటర్ల వెడల్పు మరియు మూడు మీటర్ల పొడవులో ఎత్తైన నారమళ్లను తయారు చేసుకోవాలి. తరువాత ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల కాప్టాన్ లేదా తైరంను కలిపి విత్తన శుద్ధి చేసుకొని నారుమడిలో పల్చగా వరుసల్లో విత్తుకోవాలి. సాధారణంగా ఒక ఎకరాకు రెండు నుండి రెండు పాయింట్ ఐదు కిలోల విత్తనం సరిపోతుంది. అలాగే రెండు వందల నుండి రెండు వందల యాభై చదరపు మీటర్ల నారుమడిలో పెంచిన నారు ఒక ఎకరాలో నాటడానికి సరిపోతుంది. విత్తిన తర్వాత నీటిని చల్లి పైన ఎండుగడ్డి లేదా ఎండిన ఆకులను కప్పటం వల్ల విత్తనం బాగా మొలకెత్తుతుంది. విత్తనం మొలకెత్తిన తర్వాత ఎండుగడ్డిని లేదా ఎండిన ఆకులను తీసివేసి నారుకుళ్ళు తెగులు సోకకుండా పది రోజులకు ఒకసారి కాపర్ ఆక్సిక్లోరైడ్ మూడు గ్రాములు లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి. అలాగే నారు పెరుగుదల దశలో రసం పీల్చే పురుగు ఆశించకుండా ఉండేందుకు కార్పోప్యూరాన్ త్రీ జీ గుళికలు నారుమడిలో చల్లి వెంటనే నీటినివ్వాలి. ముప్పై నుండి నలభై ఐదు రోజుల తర్వాత నారు నాటటానికి సిద్ధంగా ఉంటుంది. మొక్కలు నాటే ముందు ప్రధాన పొలాన్ని రెండు నుంచి మూడు సార్లు మంచిగా దున్నుకొని ఒక ఎకరాకు పది టన్నులు బాగా మాగిన పశువుల ఎరువుతో పాటు ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు కిలోల భాస్వరం, ఇరవై నాలుగు కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. తర్వాత బోదెలను ముప్పై సెంటీమీటర్ల దూరంలో తయారు చేసుకొని మొక్కలను బోదెకు రెండు వైపులా నాటుకోవాలి. నారును నాటుకునే ముందు ఒక శాతం బోర్డో మిశ్రమంలో ముంచి నాటటం వలన నారుకుళ్ళు సోకకుండా నివారించవచ్చు. అరవై నుంచి ఎనభై కిలోల నత్రజనిని రెండు దఫాలుగా నాటినప్పుడు మరియు మొక్కలు నాటిన ముప్పై రోజులకు వేసుకోవాలి. నత్రజనితో పాటు పొటాషియం కూడా రెండు దఫాలుగా వేసుకోవటం వల్ల గడ్డ బాగా ఊరుతుంది. ఇక ఇందులో నీటి యాజమాన్యం చూసుకున్నట్లయితే మొక్కలు నాటిన అరవై రోజుల వరకు పన్నెండు నుండి పదిహేను రోజుల వ్యవధితో నాలుగు నుండి ఐదు నీటి తడులను ఇవ్వాలి. గడ్డ ఊరే దశలో ఆరు నుండి ఏడు రోజుల వ్యవధిలో ఎనిమిది నీటి తడులు ఇవ్వాలి. చివరిగా కోతకు పదిహేను రోజుల ముందుగా నీరు పెట్టడం ఆపివేయాలి. కలుపు నివారణ కోసం మొక్కలు నాటే ముందు ఒక ఎకరాకు నలభై ఐదు శాతం ఫ్లూక్లోరాలిన్ను ఒక లీటరు చొప్పున పిచికారీ చేసి భూమిలో కలియదున్నాలి. లేదా పెండిమిథాలిన్ ముప్పై శాతాన్ని ఎకరాకు ఒకటి పాయింట్ మూడు నుండి ఒకటి పాయింట్ ఆరు లీటర్ల చొప్పున నాటే ముందు పిచికారీ చేసుకోవాలి. లేదా మొక్కలు నాటిన రెండు నుండి మూడు రోజుల్లో తేమ ఉన్నప్పుడు ఎకరాకు రెండు వందల మిల్లీలీటర్లు ఇరవై మూడు పాయింట్ ఐదు శాతం ఆక్సిఫ్లోరోఫిన్ను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. మొక్కలు నాటిన ముప్పై నుండి నలభై ఐదు రోజుల మధ్య మళ్లీ కలుపును తీసివేసి మట్టిని ఎగదోయాలి. నారు నాటిన డెబ్బై ఐదు రోజుల తర్వాత మాలిక్ హైడ్రాజెడ్ సున్నా పాయింట్ రెండు ఐదు శాతం రెండు రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి చల్లటం వలన ఉల్లిగడ్డ మొలకెత్తటం వలన కలిగే నష్టంను తగ్గించవచ్చు. ఖరీఫ్ పంటలో యాభై శాతం మొక్కల మొదళ్లు నేలకు వాలిపోవటం ద్వారా పంట కోతకు వచ్చిందని అర్థం చేసుకోవచ్చు. గడ్డలు పీకటానికి పదిహేను రోజుల ముందు నీరును ఇవ్వటం ఆపివేసి గడ్డలు పీకిన తర్వాత వాటిని నీడలో ఆరనివ్వాలి. తెగిన గడ్డలు, కుళ్ళిన గడ్డలు, చిన్న గడ్డలు వేరు చేసి మంచి ఉల్లిగడ్డలను నీడలో పది నుండి పన్నెండు రోజులు ఆరబెట్టడం వల్ల గడ్డ పైపొర రంగు మంచిగా అభివృద్ధి చెంది నాణ్యత కూడా మెరుగుపడుతుంది. సాధారణంగా ఖరీఫ్ పంటలో ఒక ఎకరాకు ఎనభై నుండి వంద క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. అదే రబీ పంటలో ఒక ఎకరాకు నూట ఇరవై నుండి నూట నలభై క్వింటాళ్ల దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఉల్లిపాయ పంట సాగుకు చల్లని వాతావరణం అత్యంత అనుకూలంగా ఉండి పదిహేను నుండి ఇరవై ఒక్క డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పంట పెరుగుదలకు మంచిగా సహాయపడుతుంది. దీన్ని సాగుకి ఎర్ర నేలలు, ఎక్కువ సేంద్రియ పదార్థం గల ఇసుక నేలలు, ఉదజని సూచిక ఐదు పాయింట్ ఎనిమిది నుండి ఆరు పాయింట్ ఐదు ఉన్న నేలలు, నీరు నిలవని సారవంతమైన మెరక నేలలు అనుకూలంగా ఉంటాయి. ఈ పంటను మూడు సీజన్లలో సాగు చేయవచ్చు. ముఖ్యంగా రబీ సీజన్లో అక్టోబర్ నెల నుండి నవంబర్ నెలలో నాటుకోవటం వల్ల మంచి దిగుబడిని పొందవచ్చు. ఖరీఫ్ సీజన్లో జూన్ నుండి జూలై నెలలో, వేసవి పంటగా జనవరి నుండి ఫిబ్రవరి నెలలో కూడా నాటుకోవచ్చు. ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల కాప్టాన్ లేదా తైరంను కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. సాధారణంగా ఒక ఎకరాకు రెండు నుండి రెండు పాయింట్ ఐదు కిలోల విత్తనం సరిపోతుంది.
నారు పెరుగుదల దశలో రసం పీల్చే పురుగు ఆశించకుండా ఉండేందుకు కార్బోప్యూరాన్ త్రీ జీ గుళికలు నారుమడిలో చల్లి వెంటనే నీటినివ్వాలి. ఒక ఎకరాకు పది టన్నుల బాగా మాగిన పశువుల ఎరువుతో పాటు ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు కిలోల భాస్వరం, ఇరవై నాలుగు కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. నారును నాటుకునే ముందు ఒక శాతం బోర్డో మిశ్రమంలో ముంచి నాటటం వలన నారుకుళ్ళు సోకకుండా నివారించవచ్చు. అరవై నుంచి ఎనభై కిలోల నత్రజనిని రెండు దఫాలుగా నాటినప్పుడు మరియు మొక్కలు నాటిన ముప్పై రోజులకు వేసుకోవాలి. కలుపు నివారణ కోసం మొక్కలు నాటే ముందు ఒక ఎకరాకు నలభై ఐదు శాతం ఫ్లూక్లోరాలిన్ను ఒక లీటర్ నీటికి పిచికారీ చేసి భూమిలో కలియదున్నాలి. నారు నాటిన డెబ్బై ఐదు రోజుల తర్వాత మాలిక్ హైడ్రాజెడ్ సున్నా పాయింట్ రెండు ఐదు శాతం నుండి రెండు పాయింట్ ఐదు గ్రాముల లీటర్ నీటికి కలిపి చల్లటం వలన ఉల్లిగడ్డ మొలకెత్తటం వలన కలిగే నష్టాలను తగ్గించవచ్చు. సాధారణంగా ఖరీఫ్ పంటలో ఒక ఎకరాకు ఎనభై నుండి వంద క్వింటాళ్ల దిగుబడి పొందవచ్చు. రబీ పంటలో ఒక ఎకరాకు నూట ఇరవై నుండి నూట నలభై క్వింటాళ్ల దిగుబడిని పొందవచ్చు.